Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం టమాటాతో ముఖానికి సంరక్షణ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మెయిన్ ఇంగ్రీడియంట్ టమాటా. టమాటాలో వివిధ రకాల ఐటమ్స్ వేసి, అంటే కాఫీ పౌడర్, తేనె, పసుపు ఇలా రకరకాలుగా వేసి ఏ సమస్యలను తగ్గించుకోవచ్చో తెలుసుకుందాం. మొటిమలు, నల్లని మచ్చలు ఇలా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి కదా. ఆ సమస్యలను టమాటా ఉపయోగించి ఎలా తగ్గించుకోవాలో తెలుసుకుందాం. చర్మాన్ని కాంతివంతంగా చేయటానికి టమాటా చాలా బాగా సహాయపడుతుంది. టమాటాలో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన పిగ్మెంటేషన్, నల్లని మచ్చలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే లైకోపిన్ కూడా ఉంటుంది. చర్మాన్ని ఎండ నుంచి కాపాడటానికి సహాయపడుతుంది. ఇప్పుడు చెప్పే ఈ చిట్కాలు అన్నీ ఎండాకాలం అంటే ఈ వేసవి కాలంలో చాలా బాగా సహాయపడతాయి. మొటిమలు తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే చర్మంలో అవసరమైన తేమ ఉండేలా మాయిశ్చరైజింగ్ కూడా చేస్తుంది. డెడ్ స్కిన్ రిమూవ్ చేయడానికి కూడా టమాటో చాలా బాగా సహాయపడుతుంది. ఈ విధంగా టమాటాలు ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్గా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్ట్ను ఉపయోగించి మనం ఎన్నో చిట్కాలను తెలుసుకుందాం ఈరోజు. చూసారు కదా, ఈ విధంగా మనం దీనిలో నీరు పోయటం లేదు, కేవలం టమాటా ముక్కలను మిక్సీలో వేసి మెత్తని పేస్ట్గా తయారు చేసుకున్నాం. ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. టమాటాలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తుంది. దాంతో చర్మం యవ్వనంగా ఉంటుంది. వడదెబ్బ తగలకుండా చల్లదనం కలిగించే లక్షణాలు టమాటాలో చాలా ఎక్కువగా ఉన్నాయి. మొదటి చిట్కా విషయానికి వచ్చేసరికి ఒక బౌల్లో ఒక స్పూన్ లేదంటే స్పూనున్నర టమాటా పేస్ట్ తీసుకోవాలి. దీనిలో మనం కాఫీ పౌడర్ వేయాలి. ఏ కంపెనీ కాఫీ పౌడర్ అయినా పర్వాలేదు. టమాటా పేస్ట్లో కాఫీ పౌడర్ వేసి బాగా కలపాలి. బాగా కలిపి ముఖానికి పట్టించి 10 నిమిషాలు అయ్యాక ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. చర్మం మీద నల్లని మచ్చలు అన్నీ తొలగిపోయి ప్రకాశవంతంగా మెరుస్తుంది. విటమిన్ సి సమృద్ధిగా టమాటాలో ఉండటం వలన నల్లని మచ్చలను తొలగించి ప్రకాశవంతంగా చేస్తుంది. అలాగే కాఫీ పౌడర్లో కెఫిన్ ఉండటం వలన చర్మం మీద నల్లని మచ్చలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి మనం ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. టమాటా, కాఫీ పౌడర్ రెండింటిలో ఉన్న లక్షణాలు చర్మం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. ఇక మరో చిట్కా విషయానికి వచ్చేసరికి మరలా మనం ఒక స్పూన్ టమాటా పేస్ట్ తీసుకుంటున్నాం. ప్రతి చిట్కాలను టమాటా పేస్ట్ ఉంటుంది. మరో ఇంగ్రీడియంట్ మనం యాడ్ చేస్తూ ఉంటాం. ఇక దీనిలో పావు స్పూన్ తేనె వేసి బాగా కలపాలి. ఈ చిట్కా మొటిమలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. టమాటా పేస్ట్లో తేనె వేసి బాగా కలిపి ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. దీనిలో ఆస్ట్రిజెంట్ లక్షణాలు ఉండటం వలన చర్మం మీద అదనంగా ఉన్న నూనెను తగ్గించి మొటిమలు రాకుండా కాపాడుతుంది. మొటిమల కారణంగా వచ్చే నల్లని మచ్చలను తొలగించడానికి ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. అలాగే చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. చర్మం మీద అదనంగా ఉన్న నూనెను తొలగించి ముఖం జిడ్డుగా మారకుండా చేస్తుంది. మనకు తేనె, టమాటా రెండు సంవత్సరం పొడవునా లభ్యమవుతాయి కాబట్టి ఈ చిట్కాను కూడా మనం సులభంగానే ఫాలో అవ్వచ్చు. ఇక మరో చిట్కా విషయానికి వచ్చేసరికి ఇది నల్లని మచ్చలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. టమాటా పేస్ట్ తీసుకొని దానిలో పసుపు వేసి కలపాలి. మనం ఈ పసుపును మార్కెట్లో దొరికే ప్యాకెట్ పసుపు కాకుండా పసుపు కొమ్ములను ఇంటిలో ఆడించిన పసుపును వాడుతున్నాం. ఈ టమాటా పేస్ట్లో పసుపు వేసి బాగా కలిపి ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వలన టమాటాలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ పిగ్మెంటేషన్ తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే పసుపులో ఉన్న లక్షణాలు చర్మ ఛాయ మెరుగుపడటానికి సహాయపడతాయి. అలాగే పసుపులో కర్కుమిన్ అనేది సమృద్ధిగా ఉండటం వలన చర్మ ఛాయ మెరుగుపరిచి నల్లని మచ్చలు తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. టమాటా, పసుపు ఈ రెండింటిలో ఉన్న లక్షణాలు నల్లని మచ్చలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ చిట్కాను కూడా మీరు ఫాలో అవ్వచ్చు. కాస్త ఓపికగా ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇక మరో చిట్కా కోసం వెళ్దాం. ఈ చిట్కాలో 1 స్పూన్ టమాటా పేస్ట్ వేసుకున్నాం. ఇక ఆ తర్వాత మనం దీనిలో పంచదార పౌడర్ వేయాలి. పంచదార పౌడర్ వేసి రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా పంచదార ఈ క్వాంటిటీ వేస్తే సరిపోతుంది. ముఖం మీద ఈ పేస్ట్ని రాసి వృత్తాకార కదలికలతో 2-3 నిమిషాలు సున్నితంగా స్క్రబ్ చేయాలి. అప్పుడు చర్మం మీద ఎక్స్ప్లోయిట్ పడి చర్మం మీద మృత చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా ఉండేలా చేస్తుంది. ఇక్కడ మనం ఈ చిట్కాలో మసాజ్ అనేది చాలా ముఖ్యమైనది. చనిపోయిన చర్మ కణాలను తొలగిపోవటం వలన చర్మం మృదువుగా మారుతుంది. కాబట్టి కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ఎక్స్ప్లోయేషన్ కోసం ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. ఎక్స్ప్లోయేషన్ జరిగిందంటే ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. ఇక మరో చిట్కా విషయానికి వచ్చేసరికి మరలా ఒక బౌల్లో 1 స్పూన్ టమాటా పేస్ట్ తీసుకోవాలి. దీనిలో మనం ఒక vitamin E ఆయిల్ క్యాప్సిల్ వేస్తున్నాం.
వేసి ఈ టమాటా పేస్టు ఆయిల్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ vitamin E oil capsules medical షాపుల్లో లభ్యమవుతాయి. ఈ ప్యాక్ ముడతలు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. టమాటాలో లైకోపిన్, విటమిన్ సి సమృద్ధిగా ఉంటాయి. ఇది కొలాజన్ ఉత్పత్తిని పెంచి చర్మ స్థితిస్థాపకతను మెరుగుపరుస్తుంది. విటమిన్ e సమృద్ధిగా ఉండటం వలన చర్మం మీద సాగే గుణాన్ని తగ్గించి బిగుతుగా ఉండేలా చేస్తుంది. చర్మం యవ్వనంగా, కాంతివంతంగా ఉంటుంది. ముడతలు లేకుండా బిగుతుగా ఉండటానికి ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. మనం ప్రతి చిట్కాలను కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటున్నాం కాబట్టి ఈజీగా మీరు ఈ చిట్కాలను ఫాలో అయితే సరిపోతుంది. ఇక మరో చిట్కా, ఒక స్పూన్ టమాటా పేస్ట్ తీసుకోవాలి. దీనిలో మనం ముల్టానా మట్టి వేస్తున్నాం. ముల్టానా మట్టి ఒక పావు స్పూన్ వేస్తే సరిపోతుంది. టమాటా పేస్ట్లో ముల్టానా మట్టి వేసి బాగా కలిపి చర్మంపై రాసి 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. రంధ్రాలను బిగుతుగా చేసి చర్మం మీద ఉన్న అదనపు నూనెను తొలగిస్తుంది. దాంతో చర్మ రంధ్రాలు విస్తరిస్తాయి. అలాగే టమాటాలో ఉండే ఆస్ట్రిజెంట్ లక్షణాలు సెబమ్ ఉత్పత్తిని సమతుల్యం చేయటంలో సహాయపడతాయి. ఆ విధంగా చర్మం మీద మంచి ప్రభావాన్ని చూపి చర్మం కాంతివంతంగా మెరవటానికి చాలా బాగా సహాయపడుతుంది. ముల్టానా మట్టి మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ చిట్కాను కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక మరో చిట్కా విషయానికి వచ్చేసరికి ఒక స్పూన్ టమాటా పేస్ట్ తీసుకుని ఒక పావు స్పూన్ బియ్యం పిండి తీసుకుని వేసి ఈ రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి 5 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత ముఖాన్ని చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితం కనబడుతుంది. చర్మాన్ని క్లియర్ చేస్తుంది. మృత చర్మ కణాలను ఎక్స్ప్లోయిట్ చేసి రంధ్రాలు తెరుచుకోవటానికి సహాయపడి చర్మం మీద అదనపు నూనెను తొలగించి మచ్చలు, పిగ్మెంటేషన్ లేకుండా ముఖం అందంగా కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. ఇప్పుడు చెప్పుకున్న అన్ని చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాస్త ఓపికగా మీకు అవసరమైన చిట్కాను ఫాలో అవ్వండి. ముడతలకైతే ఒక చిట్కా, మొటిమలకు ఒక చిట్కా, నల్లని మచ్చలకు ఒక చిట్కా, ఇలా రకరకాల చిట్కాలు తెలుసుకున్నాం కదా, మీరు ఫాలో అవ్వండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.